తెలంగాణలో కొత్తగా ముగ్గురు మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. మనం ముందుగా అనుకున్నట్లే ముగ్గురికి ఇద్దరు ఎస్సీ సామాజిక వర్గం అంటే ఇద్దరు ఎస్సీ నుంచి ఒకరు బీసీ నుంచి అయితే మంత్రి పదవులు దక్కాయి. మనం చూసుకున్నట్లయితే ఎస్సీ నుంచి మాదిగ ఒకటి, మాలకు ఒకటి అయితే మంత్రి పదవి దక్కగా, ఇక బీసీ నుంచి అయితే ముదిరాజ్ సామాజిక వర్గానికి అయితే మంత్రి పదవి దక్కింది. అయితే చివరి నిమిషంలో ఈ మంత్రి పదవులు దక్కడంలో ఒక ట్విస్ట్ అయితే చోటు చేసుకుంది. మనం ముందుగా అనుకున్నట్లు Manakonduru ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణకు మంత్రి పదవి వచ్చిందని చెప్పేసి కూడా జోరుగా ప్రచారం జరిగింది. అయితే చివరి నిమిషంలో అయితే మంత్రి పదవి ధరంపూర్ ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్కి దక్కినట్లయితే మనకు సమాచారం అందుతుంది. ఎందుకంటే మనం చూసుకోవచ్చు ముందుగా అంటే నిన్నటి నుంచి మనకు నిన్న మధ్యాహ్నం నుంచి అయితే మంత్రివర్గ విస్తరణ జరుగుతుందని చెప్పేసి కూడా ఒక వార్త అయితే బయటకు వచ్చింది. ఈ నేపథ్యంలో రాత్రి తొమ్మిది గంటల సమయంలో ముగ్గురికి అయితే మంత్రి పదవి వస్తుంది. ఇందులో వివేక్ వెంకటస్వామి చెన్నూరు ఎమ్మెల్యే, అలాగే Manakonduru ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ, అలాగే మక్తల్ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి ఉండాలని చెప్పేసి కూడా రాత్రి వరకు కూడా ప్రచారం జరిగింది. ఇవాళ మార్నింగ్ వరకు కూడా ఈ ముగ్గురికి మంత్రి పదవులు వస్తాయని చెప్పేసి కూడా అందరూ భావించారు. కానీ అనూహ్యంగా రాజ్భవన్ నుంచి అయితే చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామికి, అలాగే మక్తల్ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరికి, ధరంపూర్ ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్కు మాత్రమే ఫోన్ కాల్ రావడంతో అయితే వారు హుటాహుటిన రాజ్భవన్కి చేరుకున్నారు. చివరి నిమిషంలో కవ్వంపల్లి పేరును తప్పించినట్లయితే మనకు తెలుస్తుంది. అసలు ఎందుకు ఇలా జరిగిందని చెప్పేసి కూడా చర్చ అయితే కొనసాగుతుంది. మనం చూసుకున్నట్లయితే Adlur Laxman రాజకీయంలో మన కవ్వంపల్లి సత్యనారాయణ కంటే సీనియర్గా ఉన్నారు. గతంలో ఉమ్మడి జడ్పీ కరీంనగర్ జిల్లా జడ్పీ చైర్మన్గా చేసిన అనుభవం కూడా అడ్లూరి లక్ష్మణ్కు ఉంది. ఈ నేపథ్యంలోనే అధిష్టానం అడ్లూరి లక్ష్మణ్కి అయితే మంత్రి పదవి ఇచ్చినట్లయితే తెలుస్తుంది. Adlur Laxman చూసుకున్నట్లయితే మాదిగ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి, ఇప్పటికే అతనికి విప్ పదవి ఉంది. ఈ నేపథ్యంలోనే ఆయనకు మంత్రి పదవి కూడా వచ్చింది. అయితే చాలామంది కూడా కవ్వంపల్లి సత్యనారాయణకు మంత్రి పదవి వచ్చిందని చెప్పేసి కూడా చాలామంది డిసైడ్ అయ్యారు. ఆయనను కలిసి కూడా మనం చూసుకోవచ్చు వీరిద్దరు అంటే Adlur Laxman కావచ్చు, కవ్వంపల్లి సత్యనారాయణ కావచ్చు, అలాగే వాకిటి శ్రీహరి కావచ్చు, వీరు కూడా సీఎం రేవంత్ రెడ్డిని నిన్న నైట్ కలిశారు. సో ఈ నేపథ్యంలోనే కవ్వంపల్లి సత్యనారాయణకు దాదాపు మంత్రి పదవి వచ్చినట్టే అని చెప్పేసి కూడా అందరూ భావించారు. కానీ చివరి నిమిషంలో అయితే Adlur Laxman అయితే మంత్రి పదవి వరించింది. దీంతో అయితే ప్రస్తుతం అంటే కవ్వంపల్లి సత్యనారాయణ ఎందుకు సడన్గా తప్పించారు, ఎవరి ఒత్తిడి జరిగిందని చెప్పి ఎవరి ఎవరి ఒత్తిడి వల్ల పేరు మార్పు జరిగిందని చెప్పేసి కూడా కాంగ్రెస్లో జోరుగా చర్చలు జరుగుతున్నాయి. మనం చూసుకున్నట్లయితే కవ్వంపల్లి సత్యనారాయణ రేవంత్ రెడ్డికి దగ్గరగా ఉన్న వ్యక్తి. సో దాదాపు ఆయనకే మంత్రి పదవి ఖరారవుతుందని అందరూ భావించినప్పటికీ కూడా చివరి నిమిషంలో అయితే ట్విస్ట్ అయితే చోటు చేసుకుంది.